బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం బాన్సువాడ పట్టణ కేంద్రంలోని శ్రీనివాస ఫంక్షన్ హాల్లో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాస్, పీసీసీ సంస్థాగత అబ్జర్వర్లు సత్యనారాయణ గౌడ్, వేణుగోపాల్ యాదవ్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీలో గతం పనిచేసి మాతో ఏదన్నా ఒకవేళ విభేదాలు ఉంటే రండి పనిచేసుకుందామని చెప్పి ప్రతిసారి ప్రతి వేదిక మీద మాట్లాడుతూ మరి చెప్తూనే ఉన్నాం. కానీ ఇక వాళ్ళకి ఏముండదో మాకు తెలియదు, కానీ మేము మాత్రం అవకాశం వచ్చినప్పుడల్లా మరి వాళ్ళందరినీ కూడా కలిసి పనిచేసుకోవడానికి కోసం సిద్ధంగా ఉన్నాం, మళ్ళీ సిద్ధంగా ఉంటాం. ఎవరైనా సరే మరి కాంగ్రెస్ పార్టీ జెండా కింద పనిచేస్తున్నప్పుడు విభేదాలు ఉండొద్దు, గ్రూపులు ఉండొద్దు, తగాదాలు ఉండొద్దు. కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల తర్వాత అధికారంలోకి రావడం, ఆ అధికార ఫలాలు మరి ఈ రోజు మనకు దక్కవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు
మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఇప్పటివరకు పెద్దలందరూ మాట్లాడారు. గత ప్రభుత్వం విషయాలు, ఇప్పుడు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, రేపు పార్టీ అధ్యక్షుల మండలాల మీటింగ్స్ కూడా మరి బ్లాక్ మీటింగ్స్ కూడా మరి ఇద్దరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మరి ఏర్పాటు చేసుకొని అక్కడి అక్కడ కార్యక్రమాలు ఉన్నప్పుడు ఇక్కడ పెట్టుకోకుండా, ఇక్కడ కార్యక్రమాలు ఉన్నప్పుడు అక్కడ పెట్టుకోకుండా మరి ఇద్దరు కలిసి అన్ని మండలాలని మండల కాంగ్రెస్ అధ్యక్షుల.
అందుకోసం ఇప్పుడు కష్టకాలంలో కార్యకర్తలకు నేను ఒకటే సూచన చేస్తున్నా, జరగబోయే ఇప్పుడు కానీ గ్రామ కమిటీ అధ్యక్షులకు పురుష వేసుకున్న బాధ్యత మండల అధ్యక్షులు కానీ ఇంకేదైనా కానీ వేసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీని. దయచేసి మనమన్నదమ్ములైనటువంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలు ఉంటాయి. ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ. ఈ కుటుంబంలో భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అన్నదమ్ములు అన్న తర్వాత రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనలు ఎప్పుడు కూడా మనం తేలిక తీసుకోవాలి. కానీ పచ్చకామరుడికి లోకమంతా పచ్చ కనిపించినట్టు చూస్తే దానివల్ల పార్టీకి పార్టీకి నష్టం అవుతుంది. పార్టీకి నష్టం అయితే ఇక్కడ నాయకత్వానికి కూడా నష్టం అవుతుంది.
నాయకత్వం నష్టమైనప్పుడు మనం ఏం చేసేది లేదని చెప్పి కోరుతున్నాను.
ఇది స్థానికుడి సీటు, ఇక్కడ స్థానిక వ్యక్తులే గెలిపిస్తారు. బయటకెళ్ళి ఏదో ప- పక్క కాన్స్టిట్యూన్సీ వచ్చి ఇక్కడ నిలబడి గెలుస్తామంటే బాన్సువాడ ప్రజలే మా నాయకులు కాదు. ఇక్కడ బాన్సువాడ ప్రజలకు అన్ని తెలుసు, వాళ్ళు ఎవరిని గెలిపించాలో తెలుసు, ఎవరికి న్యాయం చేయాలో కూడా తెలుసు బాన్సువాడ ప్రజలకి. రాబోయే రోజులు కూడా రాబోయే రోజులు కూడా ఇక్కడ కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ చెప్తున్నా, బయట ఉన్న సోదరులు, ఇక్కడ ఉన్న సోదరులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క కుటుంబ సభ్యులే. ఒకసారి పార్టీలోకి ఎంటర్ అయిన తర్వాత వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులే భావించాలా. ఎందుకంటే ఇది కుటుంబం, కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా మనం, మీరు ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నారు మీరే కాబట్టి కొంచెం ఓపికతో వారందరినీ కూడా దగ్గరకు తీసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మీరున్నారు ఇక్కడ గ్రామంలో పాత కొత్త కలిసిపోకపోతే రేపు జరిగే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లో మనం ఓడిపోతే గతంలో జరిగిన విధంగానే అందులో గెలిచినట్టు మళ్ళీ మన పార్టీలకు వస్తారు. అప్పుడు ఈ నాయకత్వం పోతుంది, ఆ నాయకత్వం పోతుంది. తిరిగి గెలిచిననే సీననే కానీ మేము కానీ జెడ్పీటీసీ ఉన్నాడా, ఎంపీటీసీ ఉన్నాడా, సర్పంచ్ ఉన్నాడా అని పిలవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరందరూ గుర్తుంచుకొని ఇందులో కూడా మనమే గెలిస్తే పారాయోడు మన పార్టీకి రాకుండా ఉండేందుకు అవకాశం ఉంటాయనే విషయాన్ని గుర్తుంచుకొని రేపు ముందుకు వెళ్లాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ, స్థానిక సంస్థల్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గం నుండి అన్ని సీట్లను మనము గెలిచి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇచ్చే బాధ్యతను మనం అందరం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ.